Welcome to Telugu Vartha T V news. Sri Rama Navami కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. గట్ల రమేష్, చైర్మన్, కోదండ రామాలయం. నిన్నటి రోజున స్థానిక గోదావరిఖనిలోని శ్రీ కోదండ రామాలయంలో కన్నుల పండుగ నిర్వహించి ప్రజల మన్ననలు ఆశీర్వాదాలు పొందినందుకు సంతోషం వ్యక్తపరిచి కోదండ రామాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్. ఈ సందర్భంగా గట్ల రమేష్ మాట్లాడుతూ నిన్నటి రోజున జరిగిన శ్రీరాముడి కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత అద్భుతంగా నిర్వహించేందుకు సహకరించిన జిల్లా అదనపు కలెక్టర్ మరియు municipal commissioner Arunasri, D E Raman, A E Ramji, sanitation supervisor సిబ్బంది, Singareni R G one G M Lalit Kumar, civil అధికారి వరప్రసాద్, పూజారులకు మరియు కిరీ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడంతో పాటు నాకు సహకరించిన కమిటీ సభ్యులకు, ఆలయ ఈవో, పూజారులకు, సదస్సులతో పాటు నన్ను మరియు మా కమిటీని నమ్మి మాపై ఇంత చక్కని బాధ్యతను అప్పచెప్పిన రామగుండం ఎమ్మెల్యే రాజీవ్ ఠాకూర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
నిన్న శ్రీరామ నవమి సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో నిర్వహించినటువంటి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవానికి వీక్షించేందుకు గోదావరిఖని నుండి తరలి వచ్చిన భక్తజనులందరికీ, పుర ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత గొప్ప కళ్యాణ నిర్వహణకు అవకాశం మాకు ఇచ్చిన మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారికి మరియు ప్రభుత్వ పెద్దలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతమంది భక్తులకు ఎలాంటి లోటు రాకుండా కష్టపడ్డటువంటి మా నా తోటి కమిటీ సభ్యులందరికీ మరియు ఎండోమెంట్ అధికారులు, పురోహితులు, సింగ్ పురోహితులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంతో శ్రమ కోర్చి సింగరేణి నుంచి మాకు అన్ని సౌకర్యాలు కల్పించిన లలిత్ కుమార్ గారికి మరియు వరప్రసాద్ గారికి, నవనీత్ రెడ్డి గారికి, మున్సిపాలిటీ నుంచి అరుణశ్రీ మేడంకు, అదేవిధంగా
పోలీస్ సిబ్బంది.
ఏఈ రామ రామన్ సార్ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో చాకచక్యంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ఎంతో భద్రతను ఏర్పాటు చేసిన ఏసీపీ గారికి మరియు మా ట్రాఫిక్ సిఐ, లోకల్ సిఐ అందరికీ కూడా, అదేవిధంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసిన సామాజిక కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగించినందుకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై సీతారాం, జై సీతారాం, జై సీతారాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.